Dornakal నియోజకవర్గంలోని బూరుగుపాడు గ్రామపంచాయతీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి దుబ్బసీను ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి దుబ్బసీను గ్రామ పార్టీ అధ్యక్షులు సురేష్ మాట్లాడుతూ గ్రామాభివృద్ధి ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు సాగుతున్నానని తెలిపారు. గ్రామ ప్రజలందరికీ అందుబాటులో ఉండి గ్రామాభివృద్ధికి పాటుపడతానని, తనకు వచ్చిన కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు ఎస్సీ కాబట్టి నాకు ఆదివాసీ నాయకుడు జాతికి సంబంధించిన నాకు సర్పంచ్గా అవకాశం వచ్చింది. కాబట్టి మన బూరుగుపాడు గ్రామంలో ఉన్న నేను కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని నేను గ్రామ ప్రజల్ని, అమ్మల్ని, అక్కల్ని వేడుకుంటున్నా. గ్రామానికి ప్రభుత్వం నుంచి గ్రామ సేవ చేసి ప్రభుత్వం గ్రామాన్ని డెవలప్ చేస్తానని హామీ ఇస్తున్నా. గవర్నమెంట్ ఏ పథకాలు వచ్చినా దాన్ని కొట్లాడి ఎమ్మెల్యే గారితో మాట్లాడి ప్రతి పథకాన్ని కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడి తీసుకురావడం జరుగుతుంది. నా పేరు దబ్బ శ్రీను, కత్తెర గుర్తున్నారు. వార్డు నెంబర్ 8 మంది వార్డు నెంబర్గా అత్యధిక మెజార్టీతో గెలిపించి ఏ సమస్య వచ్చినా నేను ముందుండి కార్యక్రమాలు సమస్య సాల్వ్ చేస్తానని తెలియజేస్తున్నాను. అందరికీ మాట.